అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ వేళ NTR జిల్లా పెనుగంచిప్రోలు కోదండ రామాలయాల్లో ప్రత్యేక పూజలు చేపట్టారు. కులమతాలకు అతీతంగా ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పెనుగంచిప్రోలు కోదండ రామాలయం ఆలయాన్ని అందంగా తీర్చిదిద్దుతున్నారు. మామిడి తోరణాలు, వివిధ రకాల పూలతో ఆలయాన్ని అందంగా అలంకరించారు. ఉదయం పూజలు, శోభాయాత్ర వంటి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం సీతారాములకు 108 కలశాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భక్తులతో కలిసి సీతారాములను పట్టణ పురవీధుల్లో శోభాయాత్రగా పెనుగంచిప్రోలు పట్టణంలో నిర్వహించారు.
ఆ భగవంతుడు శ్రీరాముని యొక్క పుట్టిన క్షేత్రమైనటువంటి అయోధ్యలో రాముడు లేని పరిస్థితి ఇవాళ వరకు మనం చూస్తున్నాం. 500 సంవత్సరాలు పోరాటంలో ఈ రోజుకి మన అందరం మన దేశం తరఫున ఆ విజయం సాధించి ఈ రోజున ప్రతిష్ఠ చేసుకుంటూ ప్రతి గ్రామాన, ప్రతి పల్లెటూళ్ళలో, ప్రతి పట్టణంలో అన్ని చోట్ల శ్రీరాముని నామంతో జపించుకుంటూ యజ్ఞాలు, హోమాలు, ర్యాలీలు రకరకాలుగా ఆ దేవుని యొక్క స్మరణ చేసుకుంటూ ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ మనందరం ఎంతో పుణ్యకృతులు అవుతున్నాం కాబట్టి కృతజ్ఞతలు అవుతున్నాం.
चंद्र महाराज की जय, सीता माता की जय, पवन सुत हनुमान की जय, बजरंग बली की। శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్మయ రత్నదీపం. పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ఆలయాల్లో జమ్మిచెట్టు రామాలయం, అక్కడి నుంచి ఉత్సవంగా తూర్పు బజార్న వేంచేసి ఉన్న దివ్యలవారి కోదండరామస్వామి వారి వరకు గ్రామోత్సవంగా 108 జలబిందెలతోటి గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఇంటి ఇంటి నుంచి కూడా వచ్చి అభిషేకం చేసుకున్నాం. శ్రీరామ ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా ఈ రోజున స్వామివారికి శ్రీరామ యజ్ఞం, సాయంకాలం స్వామివారి అఖండ దీప గ్రామోత్సవం జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామము, ఇల్లు, పల్లె, లోకము, దేశమంతా సుభిక్షంగా ఉండటానికి పెద్దలు గురుదేవులు ఆదేశంగా మొదలుపెట్టిన శ్రీరామ చంద్రస్వామి ప్రతిష్టా మహోత్సవంలో భాగ్యులంగా మేము అదృష్టాన్ని పొందినందుకు చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. జై శ్రీరామ్.
అదేకాక అయోధ్య శ్రీరామచంద్ర స్వామి వారి ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా ముందుగా గ్రామోత్సవంగా ర్యాలీ చేసుకున్నాం. ఆ తర్వాత స్వామివారి జలబిందెలతోటి గ్రామోత్సవం చేసి స్వామివారికి కలశాభిషేకం చేసుకున్నాం. కుంభాభిషేకాది కార్యక్రమాలు, అదేవిధంగా స్వామివారి అక్షతలు ప్రతి ఇంటికి కూడా అందజేసి ఆశీర్వచనం అందజేయడం జరిగింది. జై శ్రీరామ్.